కేజీ టు పీజీలో భాగంగా ఏడు వందల గురుకుల పాఠశాలలు పెట్టినందుక, లేదా బ్రహ్మాండంగా రెండు వేల నాలుగు నుంచి పద్నాలుగు వరకు మనకంటే ముందు పది సంవత్సరాల్లో అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వాలు telangana ప్రాంతంలో పదివేల ఉద్యోగాల నియామకం చేస్తే కేవలం నాలుగేళ్లలోనే నలభై వేల ఉద్యోగాలు భర్తీ చేసినందుకు దించేయాలనా? అంటే మీరు ఏడాదికి వెయ్యి ఉద్యోగాలు మీరు భర్తీ చేస్తే ఈ నాలుగేళ్లలో ఏడాదికి పదివేల ఉద్యోగాలు భర్తీ చేసినందుకు kcr గారిని దించేయాలన్నా? దేనికి దించేయాలని అడుగుతా ఉన్నా నేను. ఎన్నో మాటలు మాట్లాడుతూ ఉన్నారు. దయచేసి అన్నీ ఆలోచించాలని చెప్పి కూడా నేను కోరుతా ఉన్నా. ఇంకొక మాట కూడా దయచేసి మీరందరూ కూడా క్షేత్రంలో చర్చకు పెట్టాలని నేను చెప్పి కోరుతా ఉన్నా. నియామకాల విషయంలో కూడా, ఉద్యోగాల విషయంలో కూడా విపరీతమైన ప్రచారం చేస్తూ ఉన్నారు. ఇంటింటికి ఉద్యోగం ఇస్తా అన్నాడు kcr, కానీ ఏ ఇంటికి ఇచ్చిండు అని మాట్లాడుతున్నారు. మళ్ళొక్కసారి నేను చెప్తా ఉన్నా, ఎక్కడ కూడా మనం పొరపాటున అట్లాంటి మాట అనలేదు. లక్ష పైచిలుకు ఉద్యోగాలు telangana లో ప్రభుత్వ రంగంలో మనం భర్తీ చేస్తామని చెప్పినాం. చెప్పినట్టే ఇగో నా దగ్గర ఇక్కడ అంకెలతో సహా ఉన్నది. రాష్ట్రంలో మొత్తం ఖాళీలు ఉద్యోగాల్లో ప్రభుత్వ రంగంలో లక్షా ఇరవై ఎనిమిది వేల రెండు వందల డెబ్బై నాలుగు ఉద్యోగాలు. అందులో మొత్తం మన ఆర్థిక శాఖ అనుమతి ఇచ్చి భర్తీ ప్రక్రియను ప్రారంభించమని పచ్చజెండా ఊపింది లక్షా రెండు వేల రెండు వందల పదిహేడు ఉద్యోగాలకు. అందులో ఇప్పటికే మనం టీఎస్పీఎస్సీ ద్వారా ఎనభై ఏడు వేల మూడు వందల నలభై ఆరు ఉద్యోగాలకు నోటిఫికేషన్లు ఇచ్చినాం. దగ్గర దగ్గర నలభై వేల ఉద్యోగాల భర్తీని పూర్తి చేసినాం. మిగతాయి కూడా మనం వేగంగా చేద్దామనే ప్రయత్నంలో ఉంటిమి. గుర్తు చేస్తా ఉన్నా మీకు, టీఎస్పీఎస్సీ కొత్తలో ఏర్పడ్డ నాడు సిలబస్ కమిటీ వేసుకున్నాం. ఇలా బాగా మాట్లాడుతున్న కోదండరాం సార్ కూడా సిలబస్ కమిటీలో ఉండే. సిలబస్ కమిటీలో కోదండరాం సార్ ఉండే, హరగోపాల్ సార్ ఉండే. వాళ్ళకు సిలబస్ రూపొందించినందుకే దగ్గర దగ్గర ఎనిమిది తొమ్మిది నెలలు పట్టింది. ఈరోజు ఆయన మాట్లాడుతున్నాడు జల్దీ చేయాలి. ఇంకొక మాట కూడా మీరు ఆలోచించాలి, kcr గారు తప్ప పొరపాటున ఎవడన్నా కాంగ్రెస్ నాయకుడు సీఎం ఉంటే తొంభై ఐదు శాతం ఉద్యోగాలు స్థానికంగా వచ్చే అవకాశం ఉంటుండేనా ఒకసారి మీరు ఆలోచించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. కాంగ్రెస్ నాయకులు ఎవరైనా సరే ఢిల్లీకి గులాములు. ఢిల్లీ ఎంత చెప్తే అంత, సిట్ అంటే సిట్టు, స్టాండ్ అంటే స్టాండ్. గవాళ్ళు పొరపాటున కూడా ఢిల్లీలో ప్రధానమంత్రినో వాళ్ళ పార్టీ అధ్యక్షునో డిమాండ్ చేసి కమాండ్ చేసి తెచ్చే పరిస్థితి ఉంటుందా? ఉండదు. అంత దమ్ము ఉండదు. ఒక దమ్మున్న ముఖ్యమంత్రి కాబట్టి, ఒక ఆలోచనను ముఖ్య ముఖ్యమంత్రి కాబట్టి, telangana ఉద్యమాన్ని పద్నాలుగేండ్లు నిర్విరామంగా నడిపిన నాయకుడు కాబట్టి kcr గారికి ఉన్న అవగాహన, kcr గారికి ఉన్న లోతు, ఆయనకున్న కమిట్మెంటు వీళ్ళకి ఎవరికైనా ఉంటుందా ఒక్కసారి మీరు ఆలోచించాలని కోరుతా ఉన్నా. ఇవన్నీ కాదు, ఈరోజు నేను నిజంగా సంతోషపడుతున్నా. కాంగ్రెసు తెలుగుదేశం పొత్తు పెట్టుకునే అంటే నేను నిజంగా చాలా సంతోషపడ్డా. వాళ్ళు ఏమైనా దెబ్బన పొత్తించకపోతుందేమో పెట్టుకోవాలని చెప్పి కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఎందుకంటే ఇది మామూలు అవకాశం కాదు. అరవై ఏడేళ్ళు మనకు నరకం చూపెట్టిన ఇద్దరికి ఇయ్యరవై.